ఆయన కొరకు ఎదురు చూస్తున్న వారు నూతన బలము పొందుదురు, సొమ్మసిల్లక నడిచిపోతారు పరిచర్యలో. ఎన్ని గంటలైనా, ఎన్ని దూరాలైనా, ఎన్ని దేశాలైనా అలసట అనేది రాదండి, అలసట అనేది రాదు. నేను చెప్తున్నాను, 2 సంవత్సరాల 6 నెలలు అవుతుంది ఇక్కడ పరిచర్యకు వచ్చి, కనీసం చిన్న జ్వరం కూడా నాకు రాలేదు. మీరు నమ్ముతారా? నేను చిన్న పరిచర్య చేస్తున్నాను, చిన్ని పరిచర్య సండే స్కూల్లో పిల్లలతో చేస్తున్నా. ఈ పరిచర్యలో ఈ 2 సంవత్సరాల 6 నెలల్లో నాకంటూ ఒక జ్వరం వచ్చి నేను మందిరానికి వెళ్ళగలనా అనే ఆలోచన కూడా రాలేదండి. ఒకసారి అయితే మోషన్స్ అయిపోతే వెళ్ళగలనా అని భయం వేసింది. ఆ నైటే తగ్గిపోయినాయి. ఉదయం చక్కగా దేవుని మందిరానికి వచ్చానండి. నాకు నీరసంగా ఉంది, నాకు బలం క్షీణించిపోతుంది, నేను నడవలేకపోతున్నాను, నేను నిలబడలేకపోతున్నాను, నాకు చలి జ్వరం వచ్చేస్తుంది, నాకు వామిటింగ్స్ అయిపోతున్నాయి, రకరకాలుగా చెప్పి ఈరోజు సేవకులు మూల కూర్చోట్లేదండి. వృద్ధాప్యములో కూడా 75 సంవత్సరాల వయసులో కూడా చక్కగా రోషం కలిగి పరిచర్య చేసిన దైవజనులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. 75 సంవత్సరాలు, 75 సంవత్సరాలు వచ్చి బలమైన పరిచర్య, బలముగా స్వరము ఎలుగెత్తి గంభీరమైన స్వరముతో దేవుని మాటలు ప్రకటించగలిగిన, ఆరాధించగలిగిన సేవకులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. వాళ్ళు గొప్ప కాదది. ఆయన దేవుని కొరకు ఎదురు చూస్తున్నారు కనుక నూతన బలాన్ని పొందుకుంటున్నారు, నూతన బలాన్ని పొందుకుంటున్నారు. ఒక ఆయనకైతే మైక్ ఇలా షేక్ అవుతుంటుందండి, మదనపల్లి రాజశేఖర్ గారికి ఇలా ఊగుతుంటుంది, చాలా ముసలాయన. కానీ దేశ దేశాలు తిరిగేస్తున్నాడు, ఊరు ఊర్లు తిరిగేస్తున్నాడు, రెస్ట్ లేకుండా తిరిగేస్తున్నాడు. ఇంకొక ఆయన ఎవరు తెలుసా? పిడి సుందరరావు గారు, 75 సంవత్సరాలు ఆయనకి. 75 సంవత్సరాలు సరే కుర్చీలో కూర్చొని వాక్యం ఎలా చెప్తారో తెలుసా? గంభీరమైన స్వరంతో రోషం కలిగి మనుషులను ఆలోచింపజేసే విధంగా, మనుషులను దేవుని వైపుకు ఎండి మనసులను మార్చే విధంగా, ఇంకా దేవుని కొరకు ఇంకా కసిగా బ్రతకాలి, రోషం కలిగి దేవుని కొరకు ఎదురిస్తున్న వారిని సమాధానం, దీటైన సమాధానం చెప్పాలని 75 సంవత్సరాల వయసులో కూడా దేవుడు వాడుకుంటున్నాడు వారిని. ఎందుకంటే వారు దేవుని కొరకు ఎదురు చూస్తున్నారు కనుక నూతన బలమును పొందుకుంటున్నారు. మనం కూడా నేనేమి చేయలేను, నాకేమీ రాదని క్రైస్తవుడు ఎన్నడూ అనడానికి వీలు లేదు. ఎందుకు అంటున్నాడంటే, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. నన్ను బలపరచడానికి మీరు ముందుకు వెళ్తున్నారు కనుక, నన్ను మహిమపరచడానికి మీరు కార్యాలు తలపెడుతున్నారు కనుక నేను సమస్తం మీరు చేయగలను.